గృహప్రవేశం అప్పుడు మంచిగా అవి అలంకరణ చేసి కొడతాం. ఎందుకు? దిష్టి పోవాలని, దృష్టి దోషం పోవాలని చెప్పేసి మనం కొడతాం. దేవుళ్ళకు నైవేద్యం పెట్టేటప్పుడు పసుపు రాయడం, కుంకుమ పెట్టడం అది పద్ధతి కాదు. అది ఎప్పుడు దిష్టి పోవడానికి బొట్లు పెడతాం. నైవేద్యం పెట్టేటప్పుడు బొట్లు అవసరం లేదు. బొట్లు పెట్టి కొట్టకూడదు. గుర్తుపెట్టుకోండి. పూజలప్పుడు కానీ ఏది చేసుకున్నా సరే, ఏదైనా దిష్టి దోషం ఉంది పోవాలి అంటే కనుక అప్పుడు పెట్టి కొట్టండి, పోతుంది, ఏం కాదు. కానీ నైవేద్యాలు పెట్టేటప్పుడు, కొబ్బరికాయ కొట్టేటప్పుడు దానికి బొట్లు పెట్టకూడదు. అలాగే కొట్టినాక కూడా పెట్టకూడదు. మనం దేవుడికి మొక్కి తింటాం, అన్ని వడ్డించుకొని దేవుడికి మొక్కుకొని తింటాం. అప్పుడు పసుపు కుంకుమ ఏమైనా పెడతామా? అలంకరిస్తామా? అలాగే ముఖచిప్పలు కూడా అంతే. ఆ స్వామి స్వీకరిస్తున్నాడనే భావనతోటే మనం నివేదన చేసి మనం తీసుకుంటున్నాం. కాబట్టి వాటికి కూడా కొట్టినాక కూడా బొట్లు పెట్టకూడదు. ఇది ఒక్కటి ఆచరిస్తే మంచిది.